శంకరాచార్యుల వారిలో ఉన్న గొప్పతనం ఏమిటంటే, శంకరులు ఎవరో ఒక్క దేవతా స్వరూపాన్ని మాత్రమే పూజ చెయ్యమని బోధ చేసిన వారు కాదు. వారు ఆరుగురిని నిర్ధారించారు. ఈ ఆరుగురిలో ఎవరినైనా పూజ చెయ్యవచ్చు, అది వైదికమే. ఈ ఆరుగురిలో ఎవరిని పూజించినా పరమేశ్వరుణ్ణి చేరుతారని షణ్మత స్థాపనాచార్యులై ఆరుగురిని పూజనీయులుగా నిర్ణయం చేశారు. ఈ ఆరుగురిని నిర్ణయం చేసి ఆరుగురి పూజా విధానాన్ని లోకంలో ప్రచారం చేయడానికి శిష్యుల్ని పంపారు. ఏ ఆరుగురు షణ్మత స్థాపనాచార్యులై శంకరాచార్యుల వారు నిలబడిన తరువాత వారి సిద్ధాంతాన్ని ప్రచారం చేసి తిరిగి వచ్చి శంకరాచార్యుల వారిని కలుసుకున్నారో ఆ ఆరుగులే ఇప్పటికీ కంచి కామకోటి మఠంలో చంద్రమౌళీశ్వరారాధన చేసేటటువంటి వేదిక వెనక గోడ మీద ఉంటారు. అందుకే శంకరులు మధ్యలో ఉంటారు, అటు ముగ్గురు ఇటు ముగ్గురు ఉంటారు, ఆరుగురు. వాళ్ళు షణ్మతములను వ్యాప్తి చేసిన వాళ్ళు. మిగిలిన ఎక్కడైనా మీకు సాధారణంగా శంకరాచార్యుల వారు నలుగురు శిష్యులతోనే కనపడతారు. శంకరులు పాఠం చెప్పింది మాత్రం ప్రతిరోజు ఆయన పాఠం చెప్పినప్పుడు 6000 మంది సన్యాసులు ఆయన చుట్టూ పరివేష్టించి కూర్చుని ఆయన దగ్గర సూత్రభాష్యం వింటూ ఉండేవారు. అటువంటి శంకర భగవత్పాదుల వద్దకు ఇద్దరు శిష్యులు చేరారు. వాళ్ళిద్దరూ చాలా ఆశ్చర్యకరమైనటువంటి జీవన విధానం ఉన్నవారు. మహాదేవుడు అని దక్షిణ భారతదేశంలో ఒక ఆయన ఉండేవారు. ఆయన మంచి మీమాంసకుడు, కర్మ మార్గమునందు మంచి నిష్ఠ కలిగినటువంటి వాడు. ఆయనకి ఒక కుమారుడు ఉండేవాడు. ఆయన పేరు సర్వజ్ఞాత్ముడు అని పేరు. ఈ మహాదేవుడు శంకర భగవత్పాదులు సర్వజ్ఞ పీఠాన్ని అధిరోహించడానికి వెడుతున్న సందర్భంలో ఆయనతో వాదించడానికి వెళ్ళాడు. అప్పుడు కూడా ఇంకా కర్మ మార్గమే గొప్పది అని వాదించడానికి వెళ్ళాడు. శంకరాచార్యుల వారి చేతిలో ఆ మహాదేవుడు ఓడిపోయాడు. ఓడిపోతే శంకరాచార్యుల వారి చేతిలో ఓడిపోవడం అన్న మాట మీరు ఒక్కటి జ్ఞాపకం పెట్టుకోవాలి. శంకర భగవత్పాదుల జీవితంలో ఆయనతో ఓడించి గెలిచిన వారు ఎవ్వరూ లేరు. ఆయనతో వాదించిన ఎవరైనా ఓడిపోయిన వారే. వారు తిరిగినది ఏదో ఒక్క దేశం కాదు, 56 రాజ్యముల యందు పర్యటించారు. ఆసేతు హిమాచల పర్యంతం 3 మార్లు సన్యాస ధర్మానికి కట్టుబడి పాదచారి అయి పర్యటించారు. అందులో 56 రాజ్యములలో ఆయన పర్యటించినప్పుడు ఎక్కడ ఆయన ప్రభుత్వం యొక్క మద్దతును కానీ రాజు యొక్క అనుగ్రహాన్ని కానీ ఆయన అపేక్షించలేదు. అపేక్షించకుండా 56 దేశాలలో పర్యటించి తన శరీరంలో ఉన్నంతకాలం ఒక్కసారి కూడా ఓడిపోకుండా వాదించినటువంటి ఘనత కలిగిన వారు కనుకనే శంకర భగవత్పాదుల్ని జయశీలురు అని వర్ణిస్తారు. అందుకే శంకరుల పేరు చెప్తే జయ జయ శంకర హరహర శంకర.
ఆ జయ జయ శంకర నామం చెప్తే శంకరులకు జయం పలికినట్టు. శంకరులకు జయము కలుగుగాక, శంకరుల జయమే మనకి జయము, మనకి ఆత్మ జయం కలుగుతుంది. హరహర శంకర. పరమేశ్వరుణ్ణి చేరుకోవడానికి అడ్డుగా వచ్చినటువంటి పాపరాశి శంకర భగవత్పాదుల యొక్క అనుగ్రహం చేత ధ్వంసమైపోతుంది. కాబట్టి ఆ రోజులలో వారితో ఎందరో వాదించి ఓడిపోయారు. అలా వాదించి ఓడిపోయిన వారిలో ఒకరు ఆ మహాదేవుడు. ఆ మహాదేవుని యొక్క కుమారుడు ఈ సర్వజ్ఞాత్ముడు అనబడేటటువంటి పిల్లవాడు. అతనికి 7 సంవత్సరముల వయస్సు. అతనన్నాడు, మా నాన్నగారు ఓడిపోయారని నేను కూడా ఓడిపోయాను అనుకుంటున్నారేమో, మా నాన్నగారిని ఓడించడం కాదు, నన్ను ఓడించండి అన్నాడు. తెల్లబోయారు శంకరాచార్యులు వారు. 7 సంవత్సరముల పిల్లవాడు ఆసేతు హిమాచల పర్యంతం పర్యటించి మహామహులైనటువంటి మండన మిశ్రాదులను ఓడించినటువంటి శంకర భగవత్పాదులతో వాదనకి దిగాడు. చిత్రం ఏమిటంటే 7 సంవత్సరముల పిల్లవాడు 4 రోజుల పాటు ఎడతెగకుండా వాదించాడు శంకరాచార్యుల వారితో. అంతటి మహామేధావి 4 రోజుల తరువాత ఓడిపోయాడు. ఓడిపోయినా వయస్సు చిన్నదైనా అతను హఠం చేయలేదు. శంకర భగవత్పాదులు నిర్దేశించినటువంటి జ్ఞాన మార్గము ఎంత గొప్పదో, అద్వైత సిద్ధాంతము ఎంత ప్రామాణికమో అతను తెలుసుకున్నాడు. శంకర భగవత్పాదుల అద్వైత సిద్ధాంతము ఎంత పరమ సత్యమో పరమేశ్వరుడు వ్యాసాచార్యులే నిర్ణయం చేశారు. ఇప్పటికీ కంచి వరదరాజస్వామి దేవాలయానికి వెడితే తాయార్ సన్నిధానంలో ఒక స్తంభం ఉంటుంది. ఆ స్తంభంలో పైన వ్యాసాచార్యుల వారు ఉంటారు, కింద శంకరాచార్యుల వారు ఉంటారు. వ్యాసుడు గురు పరంపరలో పైవారు కనుక వ్యాసుడు పైన ఉంటారు, శంకరులు కింద ఉంటారు. ఎక్కడా లేని రీతిలో వ్యాసాచార్యుల వారు ఒక్క వేలు చూపిస్తూ ఉంటారు, అద్వైతం సత్యం, అద్వైతం సత్యం. శంకర విజయాలు పరిశీలిస్తే కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు కనపడతాయి. ఆయన మధ్యార్జునం వెళ్ళారు. మధ్యార్జునం అంటే ద్రవిడ దేశంలో చాలా విశేషమైనటువంటి క్షేత్రం. ఒక శివాలయంలో ఆగమం ప్రకారంగా ఎటువైపుకి ఏ దేవాలయం ఉండాలో అలా దేవాలయాలన్నీ కూడా తమంత తాముగా అన్ని వైపులా అమరినటువంటి దేవాలయం మధ్యార్జునం. మధ్యార్జునంలో మనం ఎటువైపు నుంచి లోపలికి వెళ్ళామో ఆ ద్వారంలోంచి బయటికి రారు. ఎందుకు రారు అంటే ఒక్కటే కారణం, మధ్యార్జున క్షేత్రంలోకి వెడుతున్నాను అని రాజద్వారం దగ్గరికి వెళ్ళగానే పాపాలన్నీ శరీరాన్ని విడిచిపెట్టి చెట్లెక్కి కూర్చుంటాయి, మళ్ళీ బయటికి వచ్చినప్పుడు పట్టుకుందామని. అందుకే మధ్యార్జునంలోకి వెళ్ళి దర్శనం చేసుకుని వేరు ద్వారంలో బయటికి వెళ్ళిపోతారు, ఇంకా పాపానికి దొరకకూడదు అని. మనకి శ్రీశైలంలో తెల్లమద్ది చెట్టు ఎలా స్థల వృక్షమో అలా మధ్యార్జునంలో కూడా అర్జున వృక్షమే స్థల వృక్షము. దాన్ని ఎంతో జాగ్రత్తగా రక్షిస్తూ ఉంటారు. నేను మధ్యార్జునం దర్శనం కోసం వెళ్ళినటువంటి సమయంలో అది తాళం వేసేసి దేవాలయం కట్టేసే సమయం ఆసన్నం అయిపోయింది. అప్పుడు వాళ్ళని ప్రత్యేకంగా ప్రార్థన చేస్తే తలుపు తీస్తే వెళ్ళి చూస్తే పరమశివుడు ఎంత తెల్లగా ఉంటాడో అలాగే ఉంటుంది. మనకి శ్రీశైలంలో కనపడుతుంది, మళ్ళీ మధ్యార్జునంలో కనపడుతుంది స్థల వృక్షంగా అర్జున వృక్షం.
అటువంటి అర్జున వృక్షం ఉన్నటువంటి ఆ మధ్యార్జున క్షేత్రంలో ఉన్న శివలింగం అత్యద్భుతంగా ఉంటుంది. అంత పెద్ద శివలింగం. శంకరాచార్యుల వారు ఆ మధ్యార్జున క్షేత్రంలోకి ప్రవేశిస్తుంటే నువ్వు వెళ్ళడానికి వీల్లేదు, మీమాంసని ఖండించావు, నువ్వు జ్ఞాన మార్గాన్ని ప్రచారం చేశారు కాబట్టి మిమ్మల్ని దేవాలయంలోకి వెళ్ళనివ్వనని శంకరాచార్యుల వారు ప్రార్థన చేశారు పరమేశ్వరుణ్ణి. శంకర, మీరు చెప్పండి, నేను ప్రచారం చేసిన అద్వైత సిద్ధాంతము దోషభూయిష్టమా అని అడిగారు. ఆ శివలింగంలోంచి చెయ్యి పైకొచ్చి మూడు మాటలు ఊగింది ఆ చెయ్యి. అద్వైతం సత్యం, అద్వైతం సత్యం, అద్వైతం సత్యం అని పరమశివుడు పలికాడు. పరమ పూజనీయుడై సాక్షాత్ శ్రీమన్నారాయణావతారమైనటువంటి వేదవ్యాసుడంతటి వాడు అద్వైతం సత్యం అని ఒక వేలు ఎత్తి చూపిస్తూ ఇప్పటికీ వరదరాజస్వామి కోవెలలో ఉంటాడు. అంత ప్రామాణికమైనటువంటి విషయాన్ని ప్రచారం చేసిన మహాపురుషులు శంకరులు. శంకరుల జీవితం మొత్తం మీద ఒక్క సందర్భంలో కూడా గురువుగారి ఆజ్ఞని ఉల్లంఘించడం కానీ, గురువుగారు ఒకటి చెప్తే తాను ఒకటి చెయ్యడం కానీ, లేదా వేదంలో చెప్పబడినటువంటి సిద్ధాంతానికి ఒక్క అంగుళమైన దాటి ప్రవర్తించడం కానీ ఒక్క క్షణం కూడా చెయ్యనటువంటి మహాపురుషులు శంకర భగవత్పాదులు ఒక్కరే.